నా పేరు విష్ణుప్రియ రాయప్రోలు, మీ అందరికీ తెలుసు. నేను రమేష్ రాయప్రోలు గారు కలిసి బిజినెస్ని చాలా చాలా ప్యాషనెట్గా స్టార్ట్ చేశాము. ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కదా, ఎంతమంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు? ఎస్పెషల్లీ నేను లేడీస్ వైపు చూస్తున్నా, ఎందుకంటే నేను ఎలా బిజినెస్లో ముందుకు వచ్చాను అనేది కొత్తగా వచ్చిన ఒక ఫస్ట్ టైం మీరు వచ్చారు కదండి. మీ పేరు? అరుణ మేడం. అరుణ మేడం అరుణ మేడం సెమినార్కి వచ్చారు కదా, ఈరోజు డైరీలో రాసుకోండి, ఎందుకంటే still I remember my first seminar. ఈ బిజినెస్ సెమినార్, ఈ బిజినెస్లోకి మేము ఎంటర్ అయినప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ వెనకాతల మా అబ్బాయి ఉన్నాడు చూడండి. మేము మా బాబు ట్వంటీ నైన్ డేస్ అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసాము. సేమ్ చాలా హైట్ అయ్యాడు కదా, ఇంకొంచెం హైట్ అయితే బాగుందని అనుకుంటాను మా అబ్బాయిని, ఎందుకంటే మా బిజినెస్ కూడా మా అబ్బాయితో పాటు సైమల్టేనియస్గా పెరిగింది. మేము ఎలా పెరిగామో మా బిజినెస్ కూడా అలాగే పెరిగింది. ట్వంటీ నైన్ డేస్ అప్పుడు రమేష్ గారు ఇందాక చెప్పారు కదా, అరుణ శ్రీరామ్ రెడ్డి గారు డాక్టర్ హర్భజన్ సింగ్ అండ్ మోహిందర్ బ్రేజ్ సెమినార్ చూసిన తర్వాత తను డెసిషన్ తీసుకున్నారు. ఒక డాక్టర్ కపుల్కి, కెనడాలో అంత సక్సెస్ఫుల్ కపుల్కి ఈ బిజినెస్ నీడ్ ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక సౌత్ ఇండియా రీజనల్ మేనేజర్ని చెప్తున్నాను చూడండి, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఏఎంఐఈ, అప్పట్లో ఏఎంఐఈ చదివారు రమేష్ గారు, స్టేట్ ర్యాంకరు. తను ఒక at the age of twenty one years ఒక కంపెనీకి సౌత్ ఇండియా రీజనల్ మేనేజర్గా సక్సెస్ అయిపోయారు. మాకు మ్యారేజ్ అయ్యేటప్పటికి రమేష్ గారికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, నాకు twenty one years. Twenty four years వచ్చేటప్పటికి నాకు నీహా నిఖిల్ ఇద్దరు పుట్టారు. బిజినెస్ స్టార్ట్ చేసేటప్పటికి నేను twenty four years twenty four years అప్పుడు అప్పటికే రమేష్ గారు ఒక సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉండి ఎంటైర్ సౌత్ ఇండియాకి రీజనల్ మేనేజర్గా ఉంటూ హౌస్ కొనుక్కొని కార్ కొనుక్కొని చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్న టైంలో మాకు ఈ ఆపర్చునిటీ వచ్చిన ఫస్ట్ చాలా చాలా అంటే కొంచెం పొగరు ఉండేది రమేష్ గారికి, నేను ఆల్రెడీ సక్సెస్ఫుల్, నాకు ఈ బిజినెస్ అవసరం లేదనుకున్నారు. ఎప్పుడైతే డాక్టర్ అండ్ హరిభజ్ డాక్టర్ హర్భజన్ సింగ్ మోహిందర్ బ్రేజ్ సెమినార్ చూసారో, ఆ సెమినార్ చూసిన వెంటనే తనలో ఉండే అన్ని ఫీలింగ్స్ బయటకు వెళ్ళిపోయాయి. బయటికి వెళ్ళిపోయి ఇలాంటి కపుల్కే ఈ బిజినెస్ అవసరం ఉన్నప్పుడు నాకెందుకు అవసరం లేదని చెప్పి తను బిజినెస్ స్టార్ట్ చేశారు. నాకు బిజినెస్ ఏమీ తెలియదు. అరుణ గారిలాగే ఫస్ట్ టైం నేను ఒక సెమినార్కి ఇలా అటెండ్ అయినప్పుడు ఇలాంటి మీటింగ్స్ ఒక పర్సన్ గ్రోత్కి ఎలా ఉపయోగపడతాయో నన్ను నేనే ఎగ్జాంపుల్గా ఈరోజు చూపిస్తున్నా. ఇలాంటి మీటింగ్లో ఈరోజు అరుణ గారు వచ్చారు కదా, నేను కూడా అలాగే ఫస్ట్ టైం అరుణ గారి లాగా వచ్చినప్పుడు మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ నైన్ పర్సెంట్ సెమినార్కి నేను నైన్ పర్సెంటర్గా అటెండ్ అయ్యాను. అటెండ్ అయిన వెంటనే స్టేజ్ మీద, అంటే ఆడిటోరియంలో ఇప్పుడు చూసారు కదా, త్రీ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు ఉన్న వాళ్ళని నిలబెట్టారు.
అప్పుడు ఆ రోజు మమ్మల్ని కూడా అలా నిలబెట్టినప్పుడు నాకు అలా నిలబడటం నచ్చలేదు. రమేష్ గారికి ఒకటే మాట చెప్పా, నేను బిజినెస్లో ఏ సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ నేను నీకు ఇస్తాను, కానీ నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి మనం స్టేజ్ మీద స్పీకర్స్గా వెళ్ళాలి అని చెప్పి. ఎగ్జాక్ట్లీ డెసిషన్ తీసుకున్న ట్వెల్వ్ మంత్స్కి మేము బిజినెస్లో సిల్వర్ ప్రొడ్యూసర్స్గా స్టేజ్ మీదకి వచ్చాం. ఆ తర్వాత సేమ్ ఎవ్రీ స్టెప్ మాకు అట్లనే జరిగింది. సిల్వర్ తర్వాత డబల్ ఈగిల్ స్ట్రక్చర్ని చూపించేవారు, స్పెషల్గా చూపించేవారు. రమేష్ గారిని మళ్ళీ పక్క నుంచి గోకా, మనం కూడా డబుల్ ఈగిల్ అవ్వాలి, ఎలాంటి సపోర్ట్ కావాలంటే అలాంటి సపోర్ట్. నేను ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ డిసెంబర్ వరకు ఆమ్వే బిజినెస్లో నేను బిజినెస్ ఓనర్ అని కూడా చెప్పేదాన్ని కాదు, I'm hundred percent supporting my husband అని చెప్పేదాన్ని. Amway business is a couples business. ఇది ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ప్యాషనెట్గా చేస్తూ ఇంకొకళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్లో చేసే బిజినెస్. కానీ గుర్తుపెట్టుకోండి లేడీస్, ఈ బిజినెస్లో వచ్చే డబ్బులన్నిటిలో కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఇన్కమ్ని మన ఉమెనే ఎంజాయ్ చేస్తాం. సో మీ హస్బెండ్కి ఇప్పటి వరకు ఎవరైనా కొత్తగా వచ్చిన లేడీస్కి ఈ బిజినెస్ పొటెన్షియల్ తెలియకపోతే మీ హస్బెండ్ కనుక ఫస్ట్ ఆప్ట్ చేసి ఉండి ఉంటే బాగా సపోర్ట్ చేయండి, మీరు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వండి. చాలా మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మా కే మా బిజినెస్ జర్నీని చెప్తే ప్రతి స్టెప్లోనూ ఈ అసోసియేషన్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేసింది. ఈరోజు ఇక్కడ చాలామంది ఫస్ట్ టైమర్స్ వచ్చారు. మనకి కోవిడ్ వచ్చిన తర్వాత ఆన్లైన్ బిజినెస్ ద్వారా బిజినెస్లో మీరు జాయిన్ అయ్యి ఉండొచ్చు. మా టీంలో కూడా అలా చాలామంది జాయిన్ అయ్యారు. కానీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా అలాగే ఉండిపోయారు. గ్రోత్ ఎలాగా అంటే పెరగట్లేదు అన్నమాట. సో మేము ఇక్కడ లీడర్షిప్ ఎవరైతే ఉన్నామో మేము ఒక డెసిషన్ తీసుకున్నాం. ఎప్పుడైతే మన సరౌండింగ్స్లో మనతో పాటు కలిసి ట్రావెల్ చేస్తున్న వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, that is our turning point అన్నమాట. మేము బిజినెస్లో మాతో పాటు బిజినెస్లో ముందుకెళ్తున్న కపుల్స్ని మేము ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం. బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్యాషనేట్గా ఆమ్వే బిజినెస్ని ఎలా బిల్డ్ చేశామంటే, మేము రమేష్ గారికి జాబ్ చాలా మంచి జాబ్ ఉండేది. జాబ్ చేస్తున్నప్పుడు తన ఫస్ట్ ప్రయారిటీ జాబ్ ఉండేది, తర్వాత ఫ్యామిలీ ఉండేది. నేను, నీహ, తన మదర్, అంతవరకే తన ప్రయారిటీ. తనకి నాకు మా పిల్లల బర్త్డే ఫంక్షన్స్ వచ్చినా లేకపోతే మా ఇంట్లో ఏమైనా పర్సనల్ ఫంక్షన్స్ వచ్చినా ఆమ్వే బిజినెస్లో మేము ఆగేవాళ్ళం. రిమైనింగ్ ఎవ్రీథింగ్ మేము సాక్రిఫైస్ చేసాం. ఆ సాక్రిఫైస్ అనేది just two to five years two to five years కనుక మనం సాక్రిఫైస్ చేసి మన లైఫ్లో అన్నిటిని పక్కన పెట్టి, ex income is very very important. మీ జాబ్ని పక్కన పెట్టమని నేను చెప్పను.
మీరు మీ ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని ప్యాషనెట్గా బిల్డ్ చేస్తూ, దాంతోపాటు సీరియస్గా టూ టు ఫైవ్ ఇయర్స్ వేరే ఏ ఫోకస్ లేకుండా ఎవ్రీ వీక్ మీకు మీ రెస్పెక్టివ్ టీమ్ లీడర్స్ సెషన్స్ చేస్తున్నారు. ఆ సెషన్స్ని మీరు అటెండ్ అవుతూ మంత్లీ వన్స్ మనం ఇలాంటి సెషన్కి రావాలనుకుంటున్నాం, బిగ్ గ్యాదరింగ్ అవ్వాలనుకుంటున్నాం. చూడండి, మేము అసలు టూ హండ్రెడ్ పీపుల్ తోటి హాల్ నిండుతుందా అనుకున్న సిచ్యువేషన్లో ఈరోజు చూడండి హాల్ ఎలా నిండిపోయిందో. Give yourself a big round of applause. So Amway business పరిగెడుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకా పరిగెట్టించాలి. ఏపీ తెలంగాణని ఆల్ ఇండియా లెవెల్లో, నేషనల్ లెవెల్లో హైదరాబాద్ నుంచి నెక్స్ట్ డైమండ్స్ అండ్ అప్ రావాలి. రావాలంటే ఇలాంటి మీటింగ్స్ని మనం ఎంత సీరియస్గా ప్రమోట్ చేస్తాము, ఇలాంటి సీరియస్ని ఇలాంటి మీటింగ్స్ని మనం ఎంత సీరియస్గా తీసుకు.